అయితే చాలా అంటే చాలా సందేహాలు అనేవి ఉన్నాయి మనకి. అంతేకాకుండా వాటిపైన పూర్తి ఆహ్, విషయాలను అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేయడానికి నేను ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి. హరే కృష్ణ.
హరే కృష్ణ గురుగారు. స్వామి, ఆహ్, యాక్చువల్‌గా చాలా అడగాలి మిమ్మల్ని. చాలా ఆహ్, చాలా ప్రశ్నలన్నీ కూడా అలా తిరుగుతూ ఉంటాయి స్వామి. యాక్చువల్‌గా మీరు ప్రతి చోట కూడా అడిగిన సమాధానానికి మీరు మీ మీ ద్వారా సందేహాలనేవి తీర్చడం జరుగుతున్నాయి వాటికి సంబంధించి. అయితే మాకుగా ముఖ్యంగా ఉన్న సందేహాలు ఏంటంటే స్వామి, మనం దేవుణ్ణి ఎందుకు ప్రార్థించాలి? అసలు భగవంతుడు నిజంగా మనకి ఆహ్, మనకు వస్తున్న ఈ కాలంలో పురాతనం నుంచి కూడా మనమంతా ఒక భగవంతుడిని పూజించుకుంటూ ఇట్లా వచ్చేస్తున్నాం. ఆహ్, ఒక ఆచారంగా వస్తున్నాం. ఆహ్, ఇప్పుడున్న సందేహం ఏంటంటే అసలు నిజంగా దేవుణ్ణి ఎందుకు పూజించాలి? ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీని చూసుకొని అందరూ కూడా మనం సృష్టించుకున్నదే కదా అని చెప్పన్నట్టుగా ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా. దీనికి ఏ విధంగా?
మనం సృష్టించుకున్నాం కానీ దేని నుంచి సృష్టించుకున్నాం? భగవంతుడు ఇచ్చిన దాంట్లోంచే కదా. ఇప్పుడు ఈ టేబుల్ చేయాలి అని అంటే భగవంతుడు ఇచ్చిన చెట్ల నుంచే కదా టేబుల్ చేసింది. మనంతా మనం ఏదైనా పదార్థాన్ని సృష్టించామా? మనం జస్ట్ మార్చామంతే భగవంతుడు ఇచ్చిన దాన్ని.
హ్మ్.
కాబట్టి దేన్నైతే ఆధారంగా చేసుకొని మన జీవనాన్ని నడుస్తున్నామో, ఇప్పుడు చూడండి, ఒక చిన్న పిల్లవాడు ఏదన్నా ఒక పెద్ద ఆయన వచ్చి ఒక బిస్కెట్ ఇచ్చారనుకోండి, thank you అండి అని చెప్తారు. మనం ఏంటి అంటే ప్రార్థన అంటే ఏం లేదండి, భగవంతుని ఏదో అడగాలి ఏదో చేయాలి అని కాదు. స్వామి ఇచ్చిన దానికి ఆయనకి కృతజ్ఞత చెప్పుకోవటమే ప్రార్థన అని అంటే.
హ్మ్.
భగవంతుడిని ఎందుకు ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేయాలని మీరు అంటున్నారు కదా. అరే ఇంత వచ్చింది, ఇంత టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఉంది, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేసాము, ఇన్ని మైకులు వచ్చేసాయి, టేబుల్లు వచ్చేసాయి, ఫోన్లు వచ్చాయి, కంప్యూటర్లు వచ్చాయి. గాలి లేకపోతే బతుకుతామా అండి?
హుహు.
సూర్యుడు లేకపోతే బతుకుతామా అండి? చంద్రుడు లేకపోతే జీవిస్తామా అండి? వాటర్ లేకపోతే నడుస్తాయా అండి? మరి ఇవన్నీ భగవంతుడు ఇచ్చిందే కదా. వాటన్నిటిని మనం వాడుకుంటున్నాం కదా. ఇప్పుడు ఒక నది నుంచి నీరు మన ఇంటి దగ్గర తెచ్చాడనుకోండి, వాటర్ బిల్ కట్టాలి గవర్నమెంట్కి. ఎలక్ట్రిసిటీ మన ఇంటి దగ్గరకు వచ్చిందనుకోండి, ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టాలి, అంతే కదా.
అవును.
కానీ భగవంతుడు ఇంత ఇచ్చాడు, కానీ బిల్లు అడగలేదు, ఎప్పుడు పేమెంట్ అడగలేదు, ఎప్పుడు మన మన ఇంటి పైన ఎవరినో పంపించి ఏయ్ డబ్బులు కట్టు అని అనలేదు. ఆయన జబర్దస్తి చేయలేదన్నమాట మన పైన. మనం ఏం చేయాలి అని అంటే, అయ్యో స్వామి, అరే ఇంత వాడుకుంటున్నాం కదా, భగవంతుడు ఇచ్చిన మంచి జన్మ ఇచ్చాడు, మంచి తెలివితేటలు ఇచ్చారు. మీరు ఇందాక అన్నారు ఇంత టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ చేయగలిగిన ఒక శక్తి మనకు కనిపించింది. ప్రార్థన అంటే ఏం లేదు, thank you God, I'm very grateful to you, నేను ఎంతో కృతజ్ఞత మీకు తెలుపుకుంటున్నాను, మీకు ఏదైనా సేవ చేయొచ్చా, how can I serve you, ఇదే ప్రార్థన అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you, how can I serve you, ఇదే ప్రార్థన చేయాలి.
ఖచ్చితంగా గురువుగారు. అయితే గురువుగారు ఇప్పుడు చాలా మందికి కూడా ఏంటంటే కలియుగం అనేది అంటే రీసెంట్‌గా సినిమాలు చూసిన బట్టో అంటే ఆ వర్డ్ అనేది ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. ఇంతకుముందు గతంలో కొంతమంది పెద్దవాళ్ళు చెప్పినప్పుడు గాని, లేకపోతే మన గీతలో గాని ఇటువంటి సందర్భంలో కలియుగానికి సంబంధించిన ఒక విషయం అనేది ఉంటుంది. కానీ ఆ ఒక సినిమా ప్రభావం వల్ల ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆహా! కలియుగం అంతం అనేది జరుగుతుందా? ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కదా! ఈ అంతానికి ఆరంభం ఏంటి? అదేవిధంగా ఆహ్, ఎ ఎట్లా ప్రారంభమైంది? ఎట్లాగా ముగుస్తది? అనే ఈ సందేహాలు కూడా ఉన్నాయి స్వామి.
అంతా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పట్లో అయిపోదు కలియుగం.
హ్మ్.
కలియుగాన్ని యొక్క వయస్సు అంటే age is four lakh thirty two thousand years, నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు. అందులో ఐదు వేల సంవత్సరాలు మాత్రమే అయింది ఇప్పటికి.
హ్మ్.
కృష్ణుడు అవతార పరిసమాప్తి చేశాక ఇప్పటికి మనం చూసుకుంటే ఐదు వేల సంవత్సరాలు సుమారుగా మనకు గడిచింది. ఎప్పుడైతే కృష్ణుడు అవతార పరిసమాప్తి చేశారో కలియుగం ప్రారంభమైంది.
హ్మ్.
కాబట్టి మనకి చాలా సమయం ఉంది.
<clears throat>
ఇప్పటికే చాలామంది అంటున్నారు, ప్రభు కలి ప్రభావం చాలా ఎక్కువైపోయింది, ఇంకా ముందుకెళ్తే ఇంకెలా ఉంటుందో ఆలోచన చేయాలి మనం. కాబట్టి ఇప్పుడు కరెక్ట్ ఏజ్ అనమాట మనకి మంచి భక్తి మార్గంలో ధార్మికంగా ఉండడానికి. ముందు ముందు వెళ్తే అది ఇంకా కఠినమైపోతుంది, ఎందుకంటే పరిస్థితులు చాలా క్లిష్టమైపోతాయి అని చెప్తారు.
హ్మ్.
భాగవతం మనకి కొన్ని ప్రాఫెసీస్ ఉంటాయి. అందులో మనుషులు భాగవతం మనుషుల యొక్క వయస్సు తక్కువైపోతుంది, తర్వాత అడుగు పొడవు తక్కువైపోతారు, ఏమి పని ఎక్కువగా చేయలేని పరిస్థితిలోకి వచ్చేస్తారు, తర్వాత అందరూ కూడా అరణ్యంలోకి పారిపోతూ ఉంటారు. చాలా విషయాలు చెప్తారండి కలియుగం గురించి. చాలా భయంకరమైన పరిస్థితికి దారితీస్తుంది కలియుగము అని మనకి శాస్త్రములు ప్రస్తావన చేస్తున్నాయి.
హ్మ్.
కానీ దానికి ఇంకా ఘోర కలియుగం, ఇప్పుడు సంధికాలం అంటారనమాట.
హ్మ్.
అంటే ద్వాపరయుగం, కలియుగం ఈ రెండింటికి సంధికాలం పదివేల సంవత్సరాలు. అందులోనే ఇప్పుడు మనం ఇలా ఉన్నాం. ట్రాన్సిషన్ పీరియడే ఇంత భయంకరంగా ఉంటే రియల్ కలియుగ వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి కలోదోష నిధేరాజన్ అస్తి ఏకోన్ మహాన్ గుణాన్ కీర్తనాతేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. కలి నిజంగా చాలా కఠినమైనదే అండి. కానీ కలియుగంలో కేవలం భగవంతుడి యొక్క నామస్మరణ చేయటం వల్ల ఈ కలి ప్రభావం మొత్తం కూడా పోతుంది అని మన శాస్త్రములు చెప్తున్నాయి అన్నమాట.
హ్మ్.
కాబట్టి కలియుగాంతం జరుగుతుంది తప్పకుండా, ప్రతి యుగాంతము అనేది ఉంటుందన్నమాట. దాని తర్వాత మళ్ళీ మనకి సర్కిల్, మన టైం సైక్లిక్, లీనియర్ కాదు.
హ్మ్.
అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇట్లా నడుస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్.
కాబట్టి ఒకసారి కలియుగం అయిపోయాక కల్కి అవతారం వస్తుంది, మనకు తెలుసు. ఆ కల్కి అవతారం వచ్చి అందరినీ సంహరించేందుకంటే అప్పుడు మాట వినేవాడు ఎవడు ఉండడు అనమాట. కాబట్టి సంహారం చేసి అందరినీ మళ్ళీ ధర్మ ఎవరైతే కొంతమంది ధర్మాత్ములు ఉన్నారో వాళ్ళతో మళ్ళీ కృతయుగం అనేది ప్రారంభం అవుతుంది అనేది.
ఆహాహా! అదే స్వామి. అయితే ఇక్కడ కలియుగంలో కల్కి అవతారం వస్తుంది. అది కూడా ఆ పదో అవతారమా? పదకొండో అవతారమా?
లెవెన్త్ అవతారం అని అంటారు, టెన్త్ అవతారం అంటారు. ముఖ్యంగా శ్రీకృష్ణుడి యొక్క దశావతారములు అని మనం స్వీకరిస్తే మనకి కల్కి యొక్క అవతారం పదవ అవతారంగా ఆ ప్రధానమైన ముఖ్యమైన అవతారములలో ఒకటిగా చెప్తారు.
ఆహాహా! అదే స్వామి. అయితే ఇక్కడ ముఖ్యంగా స్వామి మనం భాగవతంగా ఈ ఈ తీసుకున్నా కానీ మహాభారతంలో.